సయ్యద్ షాదుల్లా బాబా పెద్దగుట్ట ఉరుసు గంధం ఉత్సవాలు సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలోని దుంపలపల్లి పెద్దగుండవెల్లిలో నిర్వాహకులు ఘనంగా నిర్వహించారు. తమ ఇళ్ల నుంచి పవిత్ర గ్రంథం తీసుకొని బ్యాండ్ మేళాలతో ఆయా గ్రామాల పరిసరాల్లో ప్రతిష్ఠించిన దర్గాల వద్దకు చేరుకొని దర్గాపై గంధం పూసి చాదర్ కప్పి భక్తి శ్రద్ధలతో పూజించారు. ఉరుసు సందర్భంగా దర్గా దగ్గరికి వచ్చిన భక్తులందరికీ నిర్వాహకులు భోజన వసతి కల్పించారు. ఈ సందర్భంగా దర్గా నిర్వాహకుడు షాదుల్ మియా మాట్లాడుతూ గత ఇరవై రెండు సంవత్సరాల నుండి ఇక్కడ ఉరుసు ఉత్సవాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ ఉత్సవాలలో కులమతాలకు అతీతంగా అందరూ పాల్గొని తమ వంతు సహాయ సహకారాలు అందించి తమ భక్తిని చాటుకున్నారన్నారు. కోరిన కోరికలు తీర్చే స్వామిగా షాదుల్లా బాబా ఇక్కడ భక్తులకు వరాలిస్తున్నాడని నిర్వాహకులు తెలిపారు. కార్యక్రమంలో దుంపలపల్లికి చెందిన భక్తులు ధర్మారెడ్డి, రామరెడ్డి, ఎల్లయ్య, సల్మాన్, స్వామి, నవీన్లతో పాటు తదితరులు పాల్గొన్నారు.
గ్రామం షాదుల్ బాబా ఉత్సవాలు ఇప్పటి ఇక్కడికి twenty four twenty two years నుంచి ఇక్కడ గంధం పండుగ సాగుతుంది. అన్నదానం కార్యక్రమం బొమ్మన్నగా మేము కూడా పెట్టాలనుకుంటాము. ఒక ఏంటంటే బాబా ఉత్సవాల గురించి మా పక్క ఊరు కానీ మా ఊరు కానీ అందరూ సహకరిస్తారు. సహకరించి అన్నదానం కార్యక్రమం మేము షాదుల్ బాబా ఉరుసు ఉత్సవాల నుంచి పెద్దగుండ వెళ్ళి షాదుల్ బాబా ఉత్సవాలు twenty four twenty two years నుంచి మేము ఇక్కడ ఉత్సవాలు సాగిస్తున్నాము. ఓకే.
మండలం పెద్దగుండవెల్లి గ్రామంలో గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి బాబా షాదుల్లా హుసేన్ యొక్క ఉత్సవాలు జరగడం జరుగుతుంది. దీన్ని గంధం పండుగ అంటారు. ఈ గంధం పండుగలో మరి ఇరవై రెండు సంవత్సరాల నుంచి షాదుల్లా పెద్దగుండవెల్లి వాస్తవ్యులు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. దీనికి కొంతమంది దాతలు సహకరించడం వల్ల ఇక్కడ అన్నదానం కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇది సాయంత్రం పూట జరిగే ఉత్సవం. మరి దీనికి భక్తులందరూ సంతోషంతోనే వచ్చి ఈ పాల్ దీనిలో పాల్గొనడం జరుగుతుంది. దీనికి అందరూ సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి కూడా కోరుకోవడం జరుగుతుంది.
కుల మతాల అతీతంగా.